మాజీ మంత్రి టైగర్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి మృతి కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని డీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్ అన్నారు. రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఆశయ సాధన కోసం పార్టీ శ్రేణులంతా కృషి చేయాలని కోరారు. నల్గొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రి దామోదర్ రెడ్డి మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా శంకర్ నాయక్ మాట్లాడుతూ రాంరెడ్డి దామోదర్ రెడ్డి పేద ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి అని అన్నారు. తన ఆస్తి మొత్తం పేద ప్రజల కోసం దారదత్వం చేసిన మహోన్నత వ్యక్తి అని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం పనిచేస్తూ పార్టీ కార్యకర్తలకు అండగా ఉన్నాడని అన్నారు. ఆయన నిజంగానే టైగర్లా బతికాడని పేర్కొన్నారు. రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఆశయ సాధన కోసం పార్టీ శ్రేణులంతా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, నాయకులు కత్తులకోటి, యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు గాలి నాగరాజు, నియోజకవర్గ అధ్యక్షుడు మామిడి కార్తిక్, గంగుల సైదులు, గురుజ వెంకన్నగౌడ్, కంచర్ల ఆనంద్ రెడ్డి, నల్గొండ అశోక్, శ్రీనివాస్తో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.